శ్రీకాళహస్తీశ్వర వాయులింగేశ్వర దివ్యక్షేత్రంలో నెలకొని ఉన్న వెయ్యి లింగాల కోన వద్ద గిరి ప్రదక్షిణ రోడ్డులో 2 కిలోమీటర్ల మేర రోడ్డుకిరువైపులా 280 కదంబ చెట్లను శ్రీకాళహస్తి పట్టణ వాస్తవ్యులు దివంగత తీగల కోటేశ్వరరావు కుమారుడు తీగల హేమంత్ కుమార్ వారి మిత్ర బృందం కలిసి 280 కదంబ చెట్లను శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి దేవస్థాన ధర్మకర్తల మండలి అధ్యక్షులు అంజూరు తారక శ్రీనివాసులు ఆధ్వర్యంలో దేవస్థానానికి అందజేశారు. ధర్మకర్తల మండలి అధ్యక్షులు అంజూరు తారక శ్రీనివాసులు మాట్లాడుతూ తల్లి జ్ఞానప్రసూనాంబికా దేవికి కదంబ పుష్పం అత్యంత ప్రీతికరమైనదని అమ్మవారి కోసం తీగల హేమంత్ కుమార్ దేవస్థానానికి అందజేశారని తెలిపారు. వీటిని గిరి ప్రదక్షిణ మార్గంలో సుమారు 2 కిలోమీటర్ల మేర రోడ్డుకు ఇరువైపులా కదంబ చెట్లను నాటడం జరిగిందన్నారు. వాటి నిర్వహణ బాధ్యతలను దేవస్థానం అధికారి శివకుమార్కు అప్పగించామన్నారు. నిరంతరం దేవస్థానం తరపున వీటిని పర్యవేక్షించి చెట్లకు నీళ్లు పోయడానికి నిర్వహించే విధంగా అధికారులకు ఆదేశాలిచ్చామన్నారు. శ్రీకాళహస్తి పట్టణ వాస్తవ్యులు కీర్తిశేషులు తీగల కోటేశ్వరరావు కుమారుడు తీగల హేమంత్ కుమార్ అమెరికాలో నివసిస్తూ స్వామి అమ్మవార్ల దర్శనార్థం వచ్చినప్పుడు శ్రీకాళహస్తిలో వృక్ష సంపద పెంచాలని కోరగా వారి మిత్ర బృందం కలిసి ఏర్పాటు చేసినందుకు వారికి వారి కుటుంబ సభ్యులందరికీ తల్లి జ్ఞానప్రసూనాంబ సమేత వాయులింగేశ్వర స్వామి వారి చల్లని దీవెనలు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నానని తెలిపారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం అధికారులు horticulture Shivakumar, chairman CC Sudarshan Reddy, అలాగే పట్టణ ప్రముఖులు తీగల భానుప్రకాష్, పసల కుమారస్వామి, చిర్రి నాగేశ్వరరావు, వెంకటయ్య, బాలాగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీకాళహస్తి పట్టణ ప్రముఖులు పెద్దలు కీర్తిశేషులు తీగల కోటేశ్వరరావు గారి కుమారుడు తీగల హేమంత్ కుమారు వారి మిత్ర బృందం ఈరోజు 250 వృక్షాలను రావడం, ఈ యొక్క గిరి ప్రదక్షిణ రోడ్లో వీటిని ప్లాంటేషన్ కూడా వారి సొంత ఖర్చులను చేస్తున్నారు. వారికి వారి కుటుంబ సభ్యులకి తల్లి జ్ఞానప్రసూనాంబికాదేవి సమేత వాయులింగేశ్వరి యొక్క చల్లని దీవెనలు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా మనసా వాచ కర్మణ కోరుకుంటూ ఈ వృక్ష సంపదను తీసుకురావడంలో సహకరించిన మా యొక్క తీగల భాను ప్రత్యేకంగా నేను అభినందిస్తున్నా. ఈ యొక్క రోడ్డు వేలింగాల రోడ్డు నుంచి పూర్తిగా అక్కడ తారు రోడ్డు వరకు కూడా ప్లాంటేషన్ అయ్యింది ఈ రోజు. అదేవిధంగా రాజీవ్ నగర్ లో నుంచి పనసకోన వరకు కూడా ఆ ప్లాంటేషన్ ఈ వారం రోజుల్లోనే కూడా ప్లాన్ చేసి రాబోయే శివరాత్రి ఉత్సవాలకి చుట్టూ గిరి ప్రదక్షిణ చుట్టూ కూడా ప్లాంటేషన్ అయ్యే ప్రయత్నం చేస్తున్నాం.